ఈరోజు శుభదినం. ఎందుకంటే మనం ఇక్కడ కాకినాడ సిటీలో 7వ బ్రాంచ్ ఘాటీ బ్రాంచ్ అనేది మన కోదండ రామాలయం ఆలయం ఎదురుగా తూరంగిలో ప్రారంభించినాం. దీనికి ముఖ్య అతిథిగా మా ఆర్ఎం సార్ వచ్చారు. సో ఈ బ్రాంచ్ పెట్టిన తర్వాత మేము ఈ దగ్గరలో ఉన్న అన్ని విలేజెస్కి, తూరంగి విలేజు, నడికుదురు, కాకినాడలో ఉన్న దగ్గర విలేజెస్ అందరికీ అండ్ సిటీస్ అందరికీ కూడా అందుబాటులో తెచ్చుకొని అన్ని రకాల సేవలను అందిస్తామని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అండ్ అందరి కస్టమర్లకి మేము ఈ యొక్క సేవలు వినియోగించుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you, thank you very much. Shri Mr. S.R. Tagore sir, for this great occasion of inauguration of this 52nd branch of Bank of Baroda, and also a warm welcome to all branches, branch heads and staff member Kakinada town, and also very warm wishes and welcome to our beloved customers and all people. Thank you, thank you so much for coming here. Here we are inaugurating today our branch of Bank of Baroda, Ghati branch near Turangi, Kodandi Ramalayam Alayam, Kodandi Ramalayam.
మనం చిన్న ఇది ఇచ్చామన్నమాట. ఏంటి బ్యాంక్ ఆఫ్ బరోడా అంటే ఎవరైతే లోన్ వినలేదో వాళ్ళందరికీ మన డిప్యూటేషన్ అవ్వచ్చు. బ్యాంక్ ఆఫ్ బరోడా మొత్తం భారతదేశంలో 29 రాష్ట్రాల్లో 8,000 పైచిలుకు బ్రాంచ్లు ఉన్నాయి. 25 లక్షల కోట్ల వ్యాపారం ఉంది మనది. ఇప్పుడు ఈ యొక్క కాకినాడ జిల్లాలో బ్యాంక్ ఆఫ్ బరోడా 13 బ్రాంచ్లు ఉన్నాయి. 13 బ్రాంచ్లకు గాను ఇది ఘాటీ బ్రాంచ్. ఇది బాగా మేము ఇది చేసే ముందు చాలా వర్కౌట్ చేసాం. ఇక్కడ ఈ ప్రెమిసెస్లో ఓపెన్ చేయడానికి అనేక రకాల ఏరియాలో తిరిగి ఇంకా 2-3 బ్రాంచ్లు కానీ 3-4 బ్రాంచ్లు కానీ ఈ యొక్క అవసరం బట్టి కాకినాడ సిటీలో డెఫినెట్గా ఇంకా 3-4 బ్రాంచ్లు ఓపెన్ చేయదలుచుకున్నాను. ఇక్కడ ఉన్న ప్రజలందరూ ఇక్కడ దగ్గరలో చాలా తక్కువ బ్యాంకులు ఉన్నాయి. ఈ యొక్క బ్యాంక్స్ ఎస్పెషల్లీ మీరందరూ లోకల్ వాళ్ళు కాబట్టి మీరు వ్యాపారం ఇవ్వటమే కాకుండా మీ యొక్క ఫ్రెండ్స్ కానీ మీ యొక్క శ్రేయోభిలాషులు కానీ వాళ్ళందరినీ పరిచయం చేయండి. మీరు వచ్చేసేసి సంతోష్ మేనేజర్ గారు, ఇంకో మేడం ఉన్నారు, ఆవిడ ఆఫీసరు, క్యాషియర్ వచ్చేసి గంగరాజు గారు ఉన్నారు. అంటే మనకు వ్యాపారం అభివృద్ధి చెందుతున్న కొరకు స్టాఫ్ పెరుగుతూ ఉన్నారు. అనేక రకాల సేవలు, ఒక సేవని కాదు. మీకు ఎస్పెషల్లీ స్పాట్లో దొరికే సేవ ఏంటంటే బంగారం మీద రుణాలు. మీరు సపోజ్ ఇప్పుడు ప్రైవేట్ ఆర్గనైజేషన్స్కి వెళ్ళారు, మణప్పురం అవనివ్వండి, లేకపోతే ఇంకా వేరే గోల్డ్ ఉన్నాయి కదా, అక్కడికి వెళ్తే వాళ్ళు రూపాయి నుంచి రూపాయిన్నర వడ్డీ వరకు తీసుకుంటారు. ప్లస్ ప్రాసెసింగ్ ఛార్జెస్ ఎక్కువ ఉంటాయి. మన దగ్గర మన భారత ప్రభుత్వ సంస్థ కాబట్టి, భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో ఈ యొక్క బ్యాంక్ ఆఫ్ బరోడా ఉంటుంది కాబట్టి చాలా తక్కువ వడ్డీ దొరుకుతుంది బంగారం మీద, ఎక్కువ అమౌంట్ ఇస్తారు. ప్లస్ సంవత్సరానికి ఒకసారి మీరు రెన్యువల్ చేసుకోవచ్చు. ఇది ఇమీడియట్ సేవ మీ అందరికీ అందేది. తర్వాత వచ్చేసి చిన్న చిన్న పని వృత్తులు వాళ్ళకి మన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఎన్నో స్కీములు పెట్టారు. చాలామందికి మీకు ఎంతమందికి తెలుసా అనేది మీరు చెప్తారు. యాజ్ ఎ గ్లాన్స్గా నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు వారు మనకి ప్రధానమంత్రి విశ్వకర్మ అనే ఒక స్కీమ్ పెట్టారు. దగ్గర దగ్గర 18 నుంచి 20 వృత్తులు వాళ్ళకి సెక్యూరిటీ లేకుండా ఆ వృత్తులు వాళ్ళకి మనం లోన్ ఇవ్వటం జరుగుతుంది. దానికి ఒక పోర్టల్ అప్లై చేసుకుంటే ఇస్తారు. ఇదివరకట్లో మీకు తెలుసు, బ్యాంకుకి రావాలి అంటే అది కావాలి, ఇది కావాలి, సెక్యూరిటీ కావాలి, ఇది కావాలని చెప్పి ఎన్నో రకాలుగా అంటూ ఉండేవాళ్ళు. ఈ యొక్క స్కీమ్ ఇచ్చారు. కాకపోతే నేను చెప్పేది ఒకటే అందరికీ, స్కీములు ఉన్నాయి కదా అని చెప్పి కొంతమంది, అంటే ఒక 100 మంది వ్యక్తుల్లో ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉంటారు. అది తీసేసుకుని వాడేసుకుని కట్టకూడదని ఇద్దరు ముగ్గురు వ్యక్తులు ఉంటారు. ఆ ఇద్దరు ముగ్గురు వ్యక్తులను పక్కన పెట్టేస్తే 97 మంది వ్యక్తులకు మాత్రం డెఫినెట్గా ఈ స్కీమ్ మంచి స్కీమ్. ఇది ఎలా అంటే ఇది ఒక బంగారు గుడ్డు పెట్టే బాతు లాంటిది. రోజు గుడ్డు పెట్టనిచ్చాలి. ఒక గుడ్డు పెట్టింది కదా లోన 10 గుడ్లు ఉంటాయని చెప్పి కోసేస్తే మనకి ఆ రోజు వచ్చే గుడ్డు కూడా రాదు. ఇదే నిమిత్తంలో గవర్నమెంట్ స్కీమ్స్ని కూడా మనం జాగ్రత్తగా వాడుకోవాలి. మేము చాలామందికి విశ్వకర్మ రూపంలో ఎన్నో లోన్లు ఇచ్చాం. మొత్తం ఈ యొక్క కాకినాడ సిటీలో వీళ్ళందరూ బ్రాంచ్ హెడ్స్, ఈయన చీఫ్ మేనేజరు, ఈయన చీఫ్ మేనేజరు, వీళ్ళందరూ ఇక్కడ ఆయన బ్రాంచ్ హెడ్, చాలామంది బ్రాంచ్ హెడ్స్, ఆయన కరప బ్రాంచ్ హెడ్. ఈ యొక్క విశ్వకర్మే కాకుండా తర్వాత వచ్చేసి మనకి పిఎం స్వానిధి. స్వానిధి అంటే మీకు ఎంతవరకు ఐడియా ఉందో లేదో కానీ తోపుడు బండ్లు వాళ్ళకి, అంటే ఇప్పుడు సపోజ్ మీకు తెలిసిన బయట 2 రూపాయలు వడ్డీ, 3 రూపాయలు వడ్డీ, 4 రూపాయలు వడ్డీలు మీరు ఛార్జ్ చేస్తూ ఉంటారు. మన ప్రధానమంత్రి గారు పిఎం స్వానిధి అని చాలామంది తీసుకుని ఉండొచ్చు. ఇప్పుడు సపోజ్ జామకాయలు అమ్ముకునే ఒక బుట్టలో అమ్ముకునే ఒక మనిషి ఉన్నారు, వారికి ఎవరిస్తారు? 5 రూపాయలు వడ్డీ, 6 రూపాయలు వడ్డీలతో తీసుకుంటున్నారు. అది అన్ని పకడ్బందీగా దాన్ని నిర్మూలించడానికి పెట్టిన స్కీమ్ ఇది. 20,000 మీరు చేస్తున్నారంటే స్పాట్లో బ్యాంక్ ఇస్తుంది. కాకపోతే ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళకి ఈ బ్రాంచ్ వస్తుంది. 20-30 కిలోమీటర్ల దూరం వాళ్ళకి ఈ బ్రాంచ్ రాదు. మీ దగ్గర ఒక 4-5 కిలోమీటర్ల దగ్గరలో ఉన్న వాళ్ళు ఈ యొక్క సదుపాయాన్ని మీరు వాడుకోవచ్చు, సెక్యూరిటీ లేకుండా. ఇంకోటి ముద్రా లోన్స్. ముద్రా లోన్స్ కూడా మీకు సపోజ్ ఏదన్నా ఎవరన్నా చిన్న పచారీ షాప్ ఉంది, పచారీ షాప్ పెట్టుకోవాలి. ఆ పచారీ షాప్ తీసుకుంటే మీరు సపోజ్ అది 100 రూపాయలు ఖర్చు అవుతుంది అనుకుంటే అందులో మీరు ఒక 20 రూపాయలు మీ జేబులో తీసుకొస్తే బ్యాంకు 80 రూపాయలు ఇస్తుంది. ఆ 80 రూపాయలకి మన భారత ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది. దీన్ని వాడుకోవాలి నిజంగా. అంటే చాలామందికి ప్రతి ఒక్కళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వాలంటే కష్టం. మనం ఎవరికన్నా ఎంటర్ప్రీనర్ ఎవరన్నా సపోజ్ ఎవరికైనా పచారీ షాప్ ఇచ్చాం లోన్, వాళ్ళు ఒక మనిషికి పెట్టుకుంటారు, ఆ మనిషికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది. ఇది ఒక ముద్రా లోన్స్ అయినా కానీ, విశ్వకర్మ అయినా కానీ, స్వానిధి కానీ. ఎందుకు ఈ చిన్న ఇది ఎందుకు చెప్పాను అంటే చాలామందికి ఐడియా ఉండదు, బ్యాంకులో వస్తే ఇస్తారా లేదా అనేది. అన్ని పేపర్లు కానీ అన్ని చక్కగా ఉంటే మాత్రం మేము ఇదే కాదు, మేము మీకు గైడ్ కూడా చేస్తాం. కొంతమందికి ఎలా అప్లై చేయాలో కూడా తెలియదు, బ్యాంకు గైడ్ చేస్తుంది ఎలా చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలని. దీంతో పాటుగా చిన్న చిన్న అంటే పేద విద్యార్థులు వాళ్ళకి పాపం బాగా చదవాలని ఉంటుంది. చాలామంది అపోహ ఏంటంటే సపోజ్ వాళ్ళకి ఏమన్నా ఇంజనీరింగ్లో ఐఐటి కానీ, లేదా జేఈ కానీ, లేకపోతే ఇంకా ఎయిమ్స్ కానీ, లేకపోతే ఇంకా మంచి కాలేజీలో కానీ వస్తే బ్యాంకు ఎడ్యుకేషన్ లోన్ ఇస్తా లేదని ఒక అపోహ ఉంటుంది. బ్యాంకు ఉన్నదే అందుకే ప్రభుత్వ రంగ సంస్థలు అనేది మన ప్రభుత్వ రంగ బ్యాంకు. ఎవరికైతే ఎడ్యుకేషన్ లోన్ కావాలో డెఫినెట్గా అడగండి, దానికి సపోర్ట్ చేస్తారు. దీంతో పాటుగా ఇంకేదన్నా పెద్ద పెద్ద లోన్స్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్స్ కానీ, సర్వీస్ సెక్టార్స్ కానీ, ఇక్కడ ఎక్కువగా హ్యాచరీస్ ఉంటాయి, హ్యాచరీస్ కానీ లేకపోతే ట్రేడర్స్ లోన్స్ ఏమున్నా కానీ బ్యాంక్ ఆఫ్ బరోడా డెఫినెట్గా అందరికీ సపోర్ట్ చేస్తుంది. దీంతో పాటుగా డిజిటలైజేషన్ ఎక్కువ వెళ్తుంది. ప్రతి ఒక్కరు నాకు తెలిసినంత ఈ రోజుల్లో మొబైల్ లేని వారు ఎవరు లేరు. నాకు తెలిసినంత వరకు 2018లో తీసుకోండి, 2018లో తీసుకుంటే మాకు బ్యాంకులో పైనుంచి ఇన్స్ట్రక్షన్స్ ఏమొచ్చంటే ఈ యొక్క క్యూఆర్ కోడ్ అన్నారుగా, ఆ కోడ్ అమ్మమని చెప్పేవాళ్ళు. క్యూఆర్ కోడ్ అమ్మమంటే మేము అనుకున్న వాళ్ళు ఎందుకు అమ్మమంటున్నారని 23లోనే తెలిసింది మాకు క్యూఆర్ కోడ్ లేదు ఇప్పుడు జీవితం లేదు. అలాగే భారత ప్రభుత్వం ఇప్పుడు ఏం చేస్తుందంటే అన్నీ డిజిటల్ అవుతుంది. మీకు ఇదివరకు ఇప్పుడు మొబైల్లోనే మీకు పర్సనల్ లోన్ ఇచ్చేస్తుంది. పర్సనల్ లోన్ అంటే క్లిక్ కొడితే మీ అకౌంట్లో 50,000 పడిపోతాయి. ఇదివరకు బ్యాంకుకి వస్తే ఒక 100 పేజీలు సంతకం పెట్టాలి, ఈ స్టాంప్ డ్యూటీ వేయాలి, అది అని ఇది అని ఉండే. ఇప్పుడు అన్నీ పోయి.